ఏలనాటి చరిత్ర కలిగినటువంటి పెద్దమ్మ తల్లి గుడిని ధ్వంసం చేయడం, మా యొక్క మనోభావాలను దెబ్బతీయడం అంటూ కూడా ఈ సాక్షాత్తు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా మా మీద కక్ష చర్యం అంటూ కూడా ఇక ఈరోజు హైదరాబాద్ కలెక్టరేట్ ఆఫీస్లో తెలుగు ప్రజలంతా కూడా హిందూ సంబంధించినటువంటి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి నాయకులంతా కూడా కలపడం జరిగింది. అయితే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ వారితో ఏం మాట్లాడారు, అక్కడ ఉన్నటువంటి విశేషాలు వారి మాటల్లో అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం. ప్రధానంగా హైదరాబాద్ ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి టెంపుల్ని ధ్వంసం చేయడం, అక్కడ ఉండే రెవెన్యూ అధికారుల దగ్గరుండి పోలీస్ బందోబస్తు చేయడం ఏ విధంగా చూస్తారు మీరంతా కూడా?
ఇది సంపూర్ణంగా ఇల్లీగల్ అండి. చట్టానికి విరుద్ధంగా జరిగిన యాక్షన్ అనే చూస్తున్నాం మేము. ఎందుకంటే 2 రోజుల క్రితం అక్కడ గుడి ఉంది. ఈ మొన్న బోనాలలో కూడా బోనాలని అందించుకున్న పెద్దమ్మ తల్లి ఏకాఏకిగా ఒకే ఏది ఆర్డర్ లేకుండా అలా మొత్తానికి విగ్రహాన్ని కూడా ప్రాణప్రతిష్ఠ జరిగిన విగ్రహాన్ని తీసేసి ఆ గుడిని మొత్తం అక్కడ కూల్చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది చాలా ఇల్లీగల్ యాక్షన్ అని మేము చెప్తున్నాము. ఇలా దీనికి సమాధానంగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం ల్యాండ్లో ఉంది కాబట్టి దాన్ని తీసేసాము అని అంటున్నారు. కానీ ప్రభుత్వం ల్యాండ్లో ఉంది అని ఒకే ఒక విషయాన్ని పట్టుకొని మీరు అలా ఇల్లీగల్గా చేయడం కూడా తప్పు. అంటే మీరు చేసింది కూడా ఇల్లీగలే అని మేము ప్రభుత్వానికి చెప్తున్నాము. అక్కడ ఎంఆర్ఓ ఒక ఆర్డర్ వల్ల అక్కడ అది గుడి కూల్చేయడం జరిగింది అని చెప్పారు. కానీ అలా సెక్యులర్ దేశం మంది అంటే అందరికీ ఒకే సమానమైన ఒక న్యాయం ఉండాలి. అయితే అలాంటి సమయంలో ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం మీరు చూసుకుంటే గవర్నమెంట్ ల్యాండ్లో ఎన్ని మస్జిదులు లేవు, ఎన్ని దర్గాలు లేవు, ఎన్ని చర్చిలు లేవు, మరి వాటిని ఎందుకు కూల్చేయడం లేదు? అదే మా డిమాండు. అంటే ఇప్పుడు మీరు ఏదైతే గుడిని కూల్చేశారో ఆ గుడిని సక్రమంగా గుడికి అంటూ ఒక ల్యాండ్ ఇవ్వాలి. మరి అమ్మవారిని ప్రాణప్రతిష్టాపన జరిగిన అమ్మవారిని తీసుకెళ్లి ఒక గుడిని నిర్మాణం చేయాలి అనే ఒక డిమాండే మేము అడుగుతున్నామండి.
ప్రత్యక్షంగా పరోక్షంగా హిందూ ధర్మం మీద కావచ్చు, మా యొక్క మనోభావాలు దెబ్బతీసే అంటూ కూడా ఈ రోజు ఇంతమంది రావడం అయితే జరిగింది. అయితే అధికారులంతా కూడా కలిసారా, లేదంటే కలిసిన తర్వాత మీ రిప్రజెంటేషన్ ఇచ్చారా? ఇస్తే మీకు రావాల్సినటువంటి జవాబేమి? ఒకవేళ రాకపోతే మీరు భవిష్యత్తు కార్యాచరణ ఏమని చేస్తారు మేడం?
అయితే ఇప్పుడు చెప్పిన విధంగానే డిమాండ్ తీసుకెళ్లి మెమోరాండం అందించడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. వాళ్ళు 2-3 డేస్లో దీని గురించి ఏదైతే ఉందో, అంటే ఇది జరిగింది తప్పు అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. దీని గురించి 2-3 డేస్లో మేము ఏదైనా ఒకటి మీకు జవాబు ఇస్తాము అని చెప్పారు. ఈ 2-3 డేస్లో మేము ఏం జవాబు వస్తుందో చూసి అది రాకపోతే నెక్స్ట్ యాక్షన్ కూడా తీసుకోవాలి అనే ఒక నిర్ణయమే ఆర్గనైజేషన్ నుంచి. అంటే ఇక్కడ చేరిన ప్రతి ఒక్క హిందువుల అందరూ కలిసి అదే అనుకుంటున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.